సార్, అసలు వాతము, పిత్తము, కఫము అంటే ఏంటి సార్?
వాతము, పిత్తము, కఫము గురించి తెలియాలంటే మన శరీర నిర్మాణం గురించి మనకు ముందుగా తెలుసుకోవాలండి. మన శరీరంలోని ఆకృతిని బట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక మిషన్ ఉందనుకోండి, అందులో మోటార్ పనిచేయాలి. మోటార్ చేయాలి అంటే ఎలక్ట్రిసిటీ కావాలి. ఈ రెండు కరెక్ట్గా పనిచేయకపోతే ఎక్కడో ఒక చోట మిషన్ ఫెయిల్ అవుతుంది. మన శరీరంలో కూడా వ్యాధి అలాగే వస్తుంది. ఇక్కడ మనం ఈ మోటార్లో ఎగ్జాంపుల్గా తీసుకుంటే అక్కడ ఫ్యాన్ ఉంటుందిగా, ఫ్యాన్ దేంతో తిరుగుతుంది? ఎలక్ట్రిసిటీతో. ఈ ఎలక్ట్రిసిటీ అనేది పాస్ అయితే ఫ్యాన్ తిరుగుతుంది, మోటార్ రన్ అవుతుంది. అలాగే మన శరీరంలో ఈ వాతము, పిత్తము, కఫము అనేవి కూడా ఈ మూడు కూడా మూడు బ్యాలెన్స్డ్గా పనిచేస్తే వ్యాధులు ఏమి రావు. ఈ వ్యాధులు ఎప్పుడు వస్తాయి అంటే ఇవి ఇంబ్యాలెన్స్ అవుతాయి. వీటి యొక్క నిష్పత్తి మరియు లేదా రేషియో అనేది మారినప్పుడు వ్యాధి అనేది మనకి వస్తుంది. ఎప్పుడైతే ఆ నిష్పత్తి మారుతుందో ఏ వ్యాధి రావచ్చు అన్న సంకేతాలు అనేది ఈ వాతము, పిత్తము, కఫంని బట్టి మేము ఒక డివైడ్ చేసుకుంటాం. తెలుస్తుంది అనే దానికంటే మేము దాన్ని ఒక అంచనాకు వచ్చాం కాబట్టి మీకున్న సిమ్టమ్స్ని, అంటే నాడి పరీక్ష అంటే కేవలం నాడి ద్వారానే చేయలేమండి. వైద్యం చేయాలంటే అష్ట పరీక్షలు అని ఉంటాయి. అష్ట పరీక్షలు కంప్లీట్గా చేస్తేనే మనం పర్ఫెక్ట్గా దీన్ని మనం ఒక చివరికి రాగలం, ఒక అంచనాకు వచ్చేయగలం.